అన్న, మరి ఏదైతే రాష్ట్రం చూస్తున్నామో ఆర్జీవి గారు వ్యూహం సినిమాతో ఈరోజు రాబోతున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్, లోకేష్ని కూడా వ్యక్తిగతంగా విమర్శిస్తూ కూడా కించపరిచేలాగా కొన్ని సీన్లు ఉన్నాయని చెప్పి కూడా చాలా వార్తలు వస్తున్నాయి. ఈ ట్రైలర్లు కూడా చూస్తున్నాం మనం. సో ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు, ఒక జంతువులకి మార్ఫింగ్ చేసి వీళ్ళ ముగ్గురు ఫోటోలు పెట్టడం కూడా చూస్తున్నాము అలా ట్వీట్ చేసి. సో ఎలా అనిపిస్తుంది అసలు, ఆయనకి ఏం సమాధానం చెప్తారు?
ఒక జంతువుకి ఎదుటి వాళ్ళని చూస్తే జంతువులాగా కనబడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ జంతువుకి ఏంటంటే మనిషి ఒక కుటుంబం అనేది ఆ జంతువుకి నచ్చదు. ఇప్పుడు మనం బురదలో దొల్లాడే పందిని చూస్తాం, చక్కగా మీరు పక్క నుంచి నీట్గా డ్రెస్ చేసుకొని వెళ్తూ ఉండండి, దాని బురద మనకు ఉయ్యాలని చెప్పి పోస్తూ ఉంటుంది. అలాగే ఒక పిచ్చి కుక్క ఉంటుంది రోడ్డు మీద, మనం చక్కగా నడుచుకుంటాం, కుటుంబంతో పాటు వెళ్తూ ఉంటాం. అదేంటంటే ఆ కుక్కల్లో కూడా సంఘం ఉంటుంది, ఆ కుక్కల్లో దాన్ని ఎలివేసేస్తారు పిచ్చి కుక్క అని. ఎందుకంటే అందరు రాళ్లతో కొడతా ఉంటారు, మిగతా కుక్కలు కూడా తోసేస్తాయి. ఆ కుక్క ఏం చేస్తుంది, చక్కగా కుటుంబంతో వెళ్ళే జనాల మీద పడి కరవటం అరవటం ఇలా బిగించేస్తుంది కదా. అదేమవుద్దంటే ఆటోమేటిక్గా ఏమవుద్దంటే ఆ పిచ్చి కుక్క దాన్ని కరుత్వం అవి చేయటం వల్ల ఆ పిచ్చి చేష్టలు ఏంటంటే కుటుంబం మీద పెడుతుంది. అలాగే ఏంటంటే అసలు ఈ ఆర్జీవి అనేవాడు ఒక మనిషి అనే సంగతి మీరందరూ అంటున్నారేమో కానీ మేమైతే మనిషికి ఎప్పుడో మర్చిపోయాం. ఎందుకంటే తల్లి లేదు, పెళ్ళం లేదు, పిల్లలు లేరు. వాళ్ళ కాళ్ళు నాకటం, వీళ్ళ చేతులు నాకటం, తప్పతాగి డ్యాన్సులు వేయటం, పోతే వాళ్ళ పోతే రేపటికి రెండు అంటాం. అదేంటంటే ఒక జంతువు లక్షణాలు అవి. ఆది మానవుడు ఏంటంటే కొంతమంది ఆది మానవుడుగా మనిషి రూపాంతరం చెందాడు, కానీ మనిషే ఆది మానవుడు అయిపోతాడు అనే కారణం ఈ ఆర్జీవి అనమాట. కాబట్టి ఇలాంటి ఆర్జీవీలు జంతువులు ఎన్ని మాట్లాడుకున్నా పెద్ద పెద్ద ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఒక మనిషి ఉన్నత స్థానాన్ని దిగజార్చడం కోసం వీళ్ళ ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. అదే వ్యూహంలో సినిమాలో అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డిని చంపినట్టు చూపిస్తాడా? వీడు నిజంగా పుట్టగా మనిషి పుట్టకే మానవ జన్మ పుట్టకే పుట్టుంటే నిజం చూపించాలి. సరే నువ్వు వ్యూహం చూపించు, నువ్వు జగన్ కాళ్ళు నాకుతావు, జగన్ చేతులు నాకుతావు తర్వాత సంగతి. నువ్వు కరెక్ట్గా చూపించాలనుకున్న వాడివి మరి దేశమంతా కోడేకి వస్తుంది వివేకానంద రెడ్డిని అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, భారత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి చేశారని ప్రతి పసిపిల్లోడికి కూడా తెలుస్తుంది. అలాంటిది ఆర్జీవీకి తెలియకపోవడంలో హాస్యాస్పదం. మరి ఆ వ్యూహం సినిమాలో మరి అది కూడా చూపించాలి కదా. ఆ సినిమాలో అది చూపిస్తే యాక్సెప్టెడ్ సినిమా, నీడు మనిషి పుట్టక పుట్టాడు అందుకే చూపించాడని చెప్పి మనం చెప్పగలం. ఈడు అవి చూపించడు. అలాగే తండ్రి శవం దగ్గర పెట్టేసుకొని అందరి దగ్గర సంతకాలు సేకరించాడు కదా, అది చూపించమను, అది చూపించడు. అలాగే పోయినసారి చెప్పినట్టు తండ్రి గారిని తీసుకెళ్ళి హెలికాప్టర్లో చేసినట్టు అది కూడా చూపించు మన సన్నివేశాలు. నిజంగా నువ్వు నిజం వైపే ఉన్నాడు అయితే ఆర్జీవి నువ్వు అవి కూడా చూపించు, అప్పుడు నువ్వు మనిషికి మనిషి పుట్టక పుట్టావని చెప్పి నమ్ముతాం, లేదంటే నువ్వు జంతువే.
అదే అంటే ఈరోజు నారా లోకేష్ని కూడా రెడ్ బుక్ మాలోకం అంటూ ఎన్నో విమర్శలు చేస్తున్నారు అంబటి రాంబాబు గారు. మరి ఆయనకేం సమాధానం చెప్తారు?
ముందు మా వాడిని మాలోకం అనే సంగతి, లోకేష్ బాబుని మాలోకం అనే సంగతి పక్కన పెట్టండి. ముందు ఆయనకి తిరోగమనం పుడుతుంది. ముందు అసలు ముందు ఆయన టికెట్ లేదు, టికెట్ అడిగితే తీసుకెళ్ళి ఏ బాత్రూంలోనూ మర్డర్ చేసి లోన పడేస్తారు ఆయన్ని. ముందు నేను నిజంగా పచ్చిగా చెప్పకూడదు కానీ ముందు తన తాను కడుక్కోమానండి, తర్వాత ఎదటోడిది కడుగుదు. కానీ ఏదో నా నలుగురు నుంచున్న చోటకి వెళ్ళి నాలుగు స్టెప్పులు వేసేసి డ్యాన్స్ వేసేసినంత మాత్రం నువ్వు ఉన్నతోడు స్థితి కాదు. ముందు నీకు అప్పచెప్పిన పోలవరం బాధ్యత ఏందిరా అయ్యా అంటే అది మనకెందుకు, అసలు మనకు తెలిసే, అసలు మనం ఆ మంత్రి మనం అది చదువుకోలేదుగా, ఇంకెందుకు చదువుకున్నాడు నీకు ఆ మంత్రి శాఖ ఎందుకు, నీకెందుకు? నువ్వు కామ్గా బాబు నేను చదువుకోలేదని రిజైన్ చేసి నీ శాఖ నువ్వు తీసుకో, అంతేగాని నువ్వు చేసే పీకుతానని చెప్పి పీకుడుగాడిలాగా వచ్చేసేసి ఇవాళ మళ్ళీ వేరే వాడిని మాలోకం అంటే నువ్వే అదో లోకం గాడివి, నువ్వే అదో లోకం గాడివి, నీకు అదో గతి పడింది. అందుకే నువ్వు ఈ ప్రేలాపన, నువ్వు ఎన్ని ప్రేలాపన పేలినా నువ్వు ఎన్ని చేసినా నీకేం టికెట్ రాదు. నువ్వు తిట్టాల్సిన తిట్లన్నీ అయిపోయినాయి, నువ్వు ఇవ్వాల్సిన కౌంటర్లన్నీ అయిపోయినాయి. తీరా నీ టికెట్ తీసుకెళ్ళి బాల్చి తనబోతున్నారు. మళ్ళీ ఎక్కడ మళ్ళీ మచ్చిక చేసుకొని నువ్వు టికెట్ సంపాదించాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ బయటకు వచ్చి లోకేష్ బాబు ఆ బాబు ఈ బాబు అని చెప్పి మళ్ళీ మొదలెడుతున్నావు. అరే బాబు, నువ్వు ముందు నీ అరగంటలో గంటలు చూసుకుంటారా, తర్వాత వచ్చి లోకేష్ బాబు గురించాను చంద్రబాబు గురించి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదురు. కానీ ముందు మీ పార్టీలో పుట్టిన ముసలాన్ని కడుక్కుంటారా ఫస్ట్.
అదే అంటే మంత్రి జోగి రమేష్ గారు మాట్లాడుతున్నారు, అసలు చంద్రబాబు నాయుడుకి ఏపీ రాజకీయాలతో ఏంటి సంబంధం, అసలు పవన్ కళ్యాణ్కి వీళ్ళందరికీ కూడా, వీళ్ళందరూ హైదరాబాద్లో ఉంటారు, హైదరాబాద్లో తింటారు, అక్కడే ఉంటారు.
ఓకే.
అసలు ఏపీ రాజకీయాలతో వీళ్ళకేం సంబంధం, అక్కడ కూర్చుని ఇలాంటి రాజకీయాలు చేయడం ఏంటి, ఇలాంటి అడ్రస్లు లేని వ్యక్తులు మా గురించి మాట్లాడడం సిగ్గుండాలి కనీసం అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం ఎలా అనిపిస్తుంది?
<laughs> ముందుగా ఏంటంటే అసలు ఇతను మాట్లాడే మాటలకి అర్థం దరిద్రం ఏంటి, మాకు ఏం దరిద్రం ఏంటంటే మాకు ఇది. అయ్యా జోగి గారు, మొదట మీ ఓడు ఎక్కడ కరెక్ట్గా ఉంటాడో చెప్పండి. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాడా, లేదా బెంగళూరు ప్యాలెస్లో ఉంటున్నాడా, హైదరాబాద్ ప్యాలెస్లో ఉంటాడా, లేకపోతే లండన్ పారిపోతూ ఉంటాడా? ముందు ఆయన కరెక్ట్గా ఎక్కడ ఉంటాడో చెప్పండి. అంటే ఎక్కడెక్కడో అక్కడ ప్యాలెస్లు ఇక్కడ ప్యాలెస్లు అక్కడ ప్యాలెస్లు కట్టుకొని జీవించేవాడికి ఏమో ఇక ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడే హక్కు ఉంది.
కుప్పంలో ఉంటూ, కుప్పంలో ఇది అక్కడ ఇదిగా ఉంటూ అమరావతిలో గత ప్రభుత్వంలో కానీ ఏదైనా కానీ ఆంధ్రప్రదేశ్ని ఉన్నత స్థానంలో నిలబెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారికి మటుకు మాట్లాడే హక్కు లేదు. అసలు మీరు ఏం తింటున్నారయ్యా? అదేదో జనాలకు కూడా పెట్టేస్తున్నట్టున్నారు మీరు. ముందు అన్నం తింటున్నారు, ఏం తింటున్నారో చెప్పండి చాలు. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అర్థం పర్థం లేకుండా. సరే, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాదే, ఓకే, తప్పేంటి అంటే మొన్నటిదాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదా? ఏ మరి మీ వాళ్ళు వెళ్ళిపోయి మరి అక్కడ పార్టీలు పెట్టుకుంటున్నారు, మరి మీరు కూడా వెళ్ళిపోయి మీ ఆస్తులన్నీ అక్కడ హైదరాబాద్లో అట్లా మీ కూడా ఆస్తులు ఉన్నాయి. మీ జగన్మోహన్ రెడ్డి గారికి లోటస్ పాండా ఇది టైప్లోనే అక్కడ ఓ ప్యాలెస్ ఉంది. అంటే మీరు బతికేదేమో హైదరాబాద్లో బతకచ్చు, ఇక్కడికి వచ్చి వాగచ్చు, ఇక్కడ తినొచ్చు, ఇక్కడ సంపద అంతా దోసుకెళ్ళి అక్కడ ఆస్తులు కొనొచ్చు. అంటే చంద్రబాబు నాయుడు గారి మటుకు అది జాతీయ పార్టీ అండి, నేషనల్ పార్టీ. ఆ ముందు అది ఏడవమనండి, వీళ్ళకు ఉన్నది ప్రాంతీయ పార్టీ. అవునులే, ఏడేడు చచ్చింది పార్టీ వీళ్ళదైతే కదా. ఎవడో శివకుమార్ గారి దగ్గర దొబ్బేశారు, అది దానికి స్థితిగతులు ఏంటి వీళ్ళకి తెలియదు. రేపు సుప్రీంకోర్టు కనుక ఇన్ని కేసులు ఉన్న ఓడు పార్టీకి అనర్హుడు అన్నారనుకోండి, ఆ పార్టీ క్యాన్సిల్. వీళ్ళందరూ ఎడబొరగెడతారు, తలో పార్టీ పెట్టుకోవాలి వీళ్ళందరూ కలిసి. ముందు జాతీయ పార్టీకి మామూలు పార్టీకి తెలుసుకోండి. ముందు జాతీయ పార్టీ అనేది ఎక్కడైనా ఉండొచ్చు. మోడీ ఎక్కడున్నాడండి? మోడీ ఎక్కడుంటాడు? గుజరాత్లోనో అటో ఉంటాడు, లేదా ఢిల్లీలో ఉంటాడు. కానీ దేశం అంతా పరిపాలిస్తున్నాడుగా. అంతేగాని మా ఆంధ్రప్రదేశ్కి నీకేం సంబంధం, పలానోడికి నీకేం సంబంధం అంటామా? నేషనల్ పార్టీ అన్నాక జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉండొచ్చు, మహారాష్ట్రలో ఉండొచ్చు, ఇంకో చోట ఉండొచ్చు. ఇక్కడ పరిపాలించేది ఏంటంటే తెలుగు వాళ్ళు కాబట్టి ఇక్కడ కన్ఫామ్గా చంద్రబాబు నాయుడు గారికి హక్కు ఉంటుంది, ఇక్కడ పుట్టిన వారిగా హక్కు ఉంటుంది ఆయనకి.
అదే ఇక్కడ.
రౌడీల అరాచకాల సినిమాలు తీస్తారు తప్పనించి, అవి కూడా కల్పితాలు తప్పనించి ఓట్లలో సమాజానికి ఉపయోగపడేటువంటి సినిమాలు ఏదైతే నాకు తెలిసి రాలేదు. కానీ ఆర్జీ అనేవాడు ఒక పిచ్చోడు. ఈ పిచ్చోడు గురించి మాట్లాడవలసిన అవసరం కూడా లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, బాలకృష్ణ గారిని కావచ్చు, ఈ నలుగురిని ఉద్దేశించి మాట్లాడే అర్హత ఈ ఆర్జీవి అనే వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లో లేదు.